హలో అందరికీ, నేను మీ నీలిమ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈ రోజు వచ్చేసి నేను పాలకూర పప్పు కర్రీ అయితే చేస్తున్నానండి. మార్నింగ్ వచ్చేసి మా హస్బెండ్ మార్కెట్కి అయితే వెళ్ళారండి, వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చుకోవడానికి. కానీ అక్కడ వచ్చేసి నిన్న హాలిడే కదా మార్కెట్, ఎక్కువ మంది ఈ రోజు ఎవరు రైతులైతే ఎవరు రాలేదంటండి. మొన్ననే కదా తీసుకొచ్చుకున్నాం దొండకాయలు బెండకాయలు అవే ఉన్నాయి, సేమ్ మార్కెట్ అంతా అయ్యే ఉన్నాయని చెప్పేసి ఈ రోజు వచ్చేసి పెద్దగా ఏమీ తీసుకురాలేదు. పొటాటోస్ అలాగే పాలకూర అయితే తీసుకొచ్చున్నారండి. వాటితో పాటు క్యారెట్, బీట్రూట్, పుదీనా, కొత్తిమీర అయితే తీసుకొచ్చారండి. అలాగే ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చారు. సో ఇప్పుడు వచ్చేసి నేను పాలకూర పప్పు అయితే చేస్తున్నాను అనమాట లంచ్లోకి. మార్నింగ్ ఖుషి స్కూల్ బ్రేక్ వచ్చేసి నేను జీడిపప్పు ఉప్మా చేస్తున్నానండి. తను వచ్చేసి బాక్స్ అయితే అదే తీసుకువెళ్ళింది. అండ్ తను బ్రేక్ఫాస్ట్ అయితే ఏమీ చేయలేదండి. తనకు వచ్చేసి నేను మిల్క్ బాయిల్ చేసి ఇచ్చేసాను, తనైతే అవే తాగేసింది. తనకు వచ్చేసి మా హస్బెండ్ స్కూల్లో డ్రాప్ చేసి వచ్చే వేళ వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారనమాట. నేను వచ్చేసి ఎలక్ట్రికల్ స్టవ్ పైన పప్పు అయితే పెట్టున్నానండి. ఇప్పుడు వచ్చేసి నేను వేరే స్టవ్ పైన కుక్కర్లో రైస్ అయితే కడిగి పెట్టేస్తున్నాను. అదైతే ఇంకా విజిల్ రాలేదు. ఈ లోపు నేను వచ్చేసి పప్పు అయితే పోపు పెట్టేసుకున్నానండి. పప్పు అయితే రెడీ అయిపోయింది అనమాట. మా హస్బెండ్ బాక్స్ కూడా పెట్టేస్తాను, ఆయన ఆఫీస్ కూడా వెళ్ళిపోయారు. నేను వచ్చేసి నైట్ పప్పులన్నీ వేసి కారపొడి అయితే రెడీ చేశానండి. చాలా టేస్టీగా వచ్చింది. ఇడ్లీలోకి, దోశ అలాగే రైస్లో కూడా చాలా బాగుంది. సో అది వచ్చేసి నేను ఫుల్ వీడియో షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను, వీలైతే ఒకసారి వాచ్ చేయండి. లాస్ట్ వరకు వీడియో చూసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి.